గుండెలో యేసు ఉన్నాడు, ఇంత పెద్ద బిల్ల పెడతాడు ఇక్కడ, యేసు నా రక్షకుడు అని. ఆ బ్యాడ్జీ పెట్టి పెట్టి చొక్కా పాడైపోయింది, కానీ వీడికి మారు మనసు రాలా. పనికి మాలిన పనులన్నీ. ఎవరైనా మంచోళ్ళు ఉంటే స్తోత్రం చెప్పండి. మరి ఇంకెంతకాలం బాప్తీసం దగ్గర ఉన్నారు? టపటప పది మెట్లు చెప్తాను చూసుకో. అపోస్తులు రెండో అధ్యాయం ముప్పై ఎనిమిది నుంచి నలభై చివరి దాకా ఉన్న మెట్లు. ఒకటి మారు మనసు అనండి, నీటి బాప్తీసం అనండి. కూర్చొని అలిసిపోతున్నారేంటి? పరిశుద్ధాత్మ నింపుదల, వేరుబాటు జీవితం, అపోస్తుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థనా జీవితం, ఉపేక్ష, పరిపూర్ణత. ఆదిమ సంఘము అనుసరించిన పది మెట్లు అపోస్తులు రెండో అధ్యాయం ముప్పై ఎనిమిది నుంచి చివరి దాకా ఉన్నాయి. వీడు ఇరవై సంవత్సరాల క్రితం ప్రభు నమ్ముకుని ఎక్కడ దాకా వచ్చాడంటే రెండో మెట్టు బాప్తిజమే. పరిశుద్ధాత్మ నింపుదల పొందామంటే మరి ప్రార్థన చేస్తున్నాం బ్రదర్, వేరుబాటు చేస్తున్నాం, ట్రై చేస్తున్నాం బ్రదర్, అపోస్తుల బోధ కష్టంగా ఉంది బ్రదర్, సహవాసం మా మా వీధిలోనే బ్రదర్. రే రెండో మీటరే ఇంకేమిది ఉన్నాయిరా? వాక్యం ఏమంటుంది? నువ్వు అక్కడే ఉన్నా కదా మాట్లాడవే. ఓ ఇప్పుడు సిగ్గుపడిపోవటం కాదు, రావాలి మరి ముందుకి. ఎన్నాళ్ళు అక్కడే చస్తావు? ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్నాడు బేతెస్దా కోనేరు దగ్గర వాడు. పరిచయమేనా? ఎవడాడు? ముప్పై ఎనిమిది ఏళ్ళు పట్టున్నాడంట. ఏం జబ్బు వచ్చిందట? అటు చూస్తారా, బైబిల్ చదవరా? ఏంటంట? పక్షవాయువు వచ్చిందంట. ఎప్పుడు వచ్చింది? అది రాయిలా ఆడ కోనేటికి వచ్చే ముప్పై ఎనిమిది. కొత్త కొత్త వాళ్ళు అందరూ వస్తున్నారు, ఈడు ఎదురుకుండా ఉంటున్నాడు. ఏంటి సార్ మీకు ఏమైంది? నాకు పక్షవాతం. ఎన్నాళ్ళైంది? Thirty eight years. తగ్గలేదా? ఈడు ఈ కోనేటి దగ్గర పని అవుతలేదురా. ఈడు ముప్పై ఎనిమిది బట్టి ఉండి ఈడికే తగ్గలేదు, మనకేం తగ్గుద్దని ఇంకో చోటు చూసుకున్నారు జనం. యేసు ప్రభు వచ్చాడు, వచ్చి నువ్వు లేచి పరుగెత్తుకెళ్ళవు. No my Lord, the angel of the Lord has to come the stir up the water, then I must get first. నోరు మూసుకుని వెళ్ళిపోయి ఇక్కడ నుంచి అర్జెంటుగా. లేదు ప్రభు, దూత రావలను, నీళ్లు కదపవలను, మొదట దిగవలను. There is a big process. పరిగెత్తుకెళ్ళు, నువ్వు బాగుపడవు, ఎవడు బాగుపడినావు? సీనియర్ మోస్ట్ చర్చ్ మెంబరు, ఎందుకు రాడు కూర్చున్నావు నువ్వు? మారాలిగా అనరే, బాగుపడాలిగా, బుద్ధి మారాలా, బతుకు మారాలా, మాట మారాలా, ప్రార్థన పెరగాల, వాక్యంలో ఎదగాల, ఆత్మతో నింపబడాలా, ఆత్మను సంపాదించాలా. ఏమీ లేవు. ఫస్ట్ నుంచి చర్చిలో పడి ఉన్నావట. ఎందుకు ముప్పై ఎనిమిది సంవత్సరాల పేషెంట్ నువ్వు కాలేజీ అయినా ఇంకొకడు వస్తాడు.
నా మీద పడి ఎడుతాం కాదు. దేవునికి స్తోత్రం. మాట్లాడతలేదు మీరు. పాతుకుపోతాం కాదు, డెవలప్మెంట్ ఉండాలి. దేవునికి స్తోత్రం. అక్కడే ఉన్న పోతావు, గుర్తుపెట్టుకో. ఎదుగు బతుకు లేదు, ఆత్మలో ఎదగటం లేదు, ప్రార్థనలు ఎదగటం లేదు, ఉపవాసాలు ఎదగటం లేదు, ఉపదేశాలు ఎదగటం లేదు, పరిచర్యలు ఎదగటం లేదు. ఎక్కడేసామంటే అక్కడే అది నాశనం. వెనక్కి వెళ్తే మాట్లాడు, ఉన్న చోట ఉన్నా ఇంక పరిష్కారం ఏంటి? ముందడుగే. చెప్పండి గట్టిగా, ముందడుగే అంటా కూడా కొంతమందికి ఇష్టం అవుతలేదు. మరి ఎందుకు ఇష్టం? మీది పొరుగురా? మాది పొరుగురే, నేను పలుకుతలేదేంటి? చెప్పండి. వెనక్కి వెళ్తే అక్కడే ఉంటే ఇక పరిష్కారం ఏంటి? అంటలా గట్టిగా ముందడిగే. బతకాలంటే ముందడిగే, చావైన రేవైనా తేల్చుకునే దమ్ముంటే ముందడిగే. అడిగేశారంతే. స్తోత్రం చెప్పండి. చదవటానికి టైం లేదు, లేటుగా ఇచ్చాడు మా వాడు. ముందుకెళ్ళిపోతున్నాను, శ్రద్ధగా వినండి, శ్రద్ధగా వినండి. ఇక పదండ్రా, సత్య సత్యం వెళ్తే వెళ్తా పద. నలుగురు బయలుదేరిపోయారు. వాళ్ళు నడుస్తుంటే దాన్ని Jafanya Sastry అయితే ఎనభై ఆరు కేజీలు ఉన్నారు కాబట్టి నడిస్తే సౌండ్ వస్తుంది. వాళ్ళు చేతులు కాళ్ళు సగం తినేసి తిండి తిప్పలేని కరువులో బక్క చచ్చిపోయి ఉన్నారు వాళ్ళు. వాళ్ళు అడుగులు వేసుకుంటా సిరిన దండు వైపు వెళ్తుంటేనంట సరియనులకు ఆ శత్రువులకి వాళ్ళకి వినపడిందంట. యెహోవా వారికంట రథములు గుర్రములు ఒక్కసారి మీదకు వచ్చేసినట్టుగా సౌండ్ వినిపించాడంట. చెప్పరే దేవునికి స్తోత్రమని. ఓరి నాయనో, మనల్ని ఎదుర్కొనలేక, మనతో పోట్లాడలేక, మనతో దమ్ము సరిపోక ఈడెప్పుడో మనకి తెలియకుండా ఇరుగు పొరుగు రాజులకు ఫోన్ చేశాడు, సైన్యాన్ని రప్పించుకున్నాడు. ఒక్కసారిగా రథములు సైన్యములు గుర్రములు అందరూ వచ్చేస్తున్నారు. బాబాయ్ బతుకు జీవుడా పెక్కబల ముందు చెబుతాం హల్లెలూయా అని తెచ్చుకున్న dry fruits, chicken biryani, Coca Cola అన్నీ వదిలేసి పారిపోయారంట వాళ్ళు. వీళ్ళు అడుగులు ఎట్టబడుతున్నాయి? అడుగులు తడబడిన అట్టే పడుతున్నాయి. గట్టిగా యాపిల్ ఇచ్చి పట్టుకోవాలంటే పట్టదు, చేతులు తినేసినాయి. అంత బలహీన స్థితిలో కూడా ధైర్యంగా ముందడుగేస్తుంటే ఏం జరిగింది తెలుసా? ఈ నలుగురు నడుస్తున్నట్ట కొన్ని వేల రథాలు గుర్రాలు మీదకు వచ్చేసినట్టుగా వినబడేటట్టు చేశాడంట దేవుడు. నా ఫస్ట్ పాయింట్ వినండి, ముందడుగు వేయగలిగితే నీకు సపోర్ట్ చేసేది మొదట పరలోకమే. పరలోకమందున దేవుడే. నువ్వు బాప్తిసం పొందమంటే, నువ్వు రక్షణ పొందమంటే, సమర్పణలోకి రమ్మంటే, అలంకరణ మానేయమంటే, సేవకు రమ్మంటే, పిలుపులోకి రమ్మంటే, ఉపేక్షకు రమ్మంటే ఎందుకో భయపడుతున్నావు? ఎవరు చూసి కంగారు పడుతున్నావు? అడుగు ముందుకేయగలిగితే పరలోకం నీకు సపోర్ట్ చేయడానికి రెడీ.
వీళ్ళు ఒక్కడిగేస్తే పరలోక దూతల సైన్య సమూహమే బయలుదేరిపోయినట్టుగా భీకరమైన శబ్దం వచ్చిందంట. అన్నీ వదిలేసి పారిపోయారు, అన్నీ వదిలేసి పారిపోయారు. మెల్లిగా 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 ఆ ముట్టడి దెబ్బకు చేరుకున్నారా. అన్ని టెంట్లు ఉన్నాయి. టెంట్ లోపట ఏకే ఫార్టీ సెవెన్ పెట్టుకొని కూర్చుంటాడు అనే ఆందోళన ఉంది. చచ్చా చచ్చావలే ఎక్కడ దాకా వచ్చి పదా అని నలుగురు ఒక్కొక్క గుడారంలో జొరబడ్డారు. జొరబడితే కనపడిన అద్భుత దృశ్యం, అక్కడ ఎవ్వరునూ లేరు. కొట్టండి సార్ పవర్ఫుల్గా ఒక గట్టిగా ఒకసారి. అక్కడ ఎవడో లేడంట. యేసు రక్తమే జయం. చూస్తే ఎక్కలేసిన బిర్యానీ కనపడుతుంది. హల్లెలూయా. దేవా ఈ ఆహారం ఇచ్చినందుకు స్తోత్రములు, హల్లెలూయా. మిగతా ప్రార్థన అంతా రేపు చేస్తాను, క్షమించు మహాప్రభో. పట్టుకున్నాడు బిర్యానీ, పట్టు పట్టేశాడు. ఎవరు టెంట్లో ఆడే చితకుమ్మి పారేశారు. పట్టుకుని కోకోకోలా బాటిల్ తాగి పడేశాడు. డ్రై ఫ్రూట్స్ జోబులు వేసుకున్నాడు. అనాయ్ ఎలా కొంత కూటం రివైవల్ రా, చేతికైనా జోబు కూడా నీ సంచికి కూడా వచ్చినాయిరా. ఇంకో గుడిసికి వెళ్ళారు. చూస్తే సకల ఆయుధాలు ఉన్నాయి, ఆహార పదార్థాలు ఉన్నాయి. శత్రువులు ఎవరు? నువ్వు భయపడి చచ్చిపోతున్నావు. బాప్తీసానికి రమ్మంటే, సమర్పణలోకి రమ్మంటే, సేవకి రమ్మంటే, నువ్వు అడుగు ముందుకేస్తే నీకు అడ్డం ఎవడో లేడో, నిన్ను కాదనేవాడు ఎవడు లేడో, నీకు అడ్డు చెప్పేవాడు లేడు. నీ దేవుడు నీకు ముందు నడుస్తున్నాడు. ప్రాకారములు పడగొట్టువాడు ముందుకు వెళుతున్నాడు. ఆయన మెట్టగా ఉన్న స్థలములను చదును చేస్తున్నాడు, లోయలు పూలుస్తున్నాడు, నీ కొరకు మార్గమును ఏర్పాటు చేస్తున్నాడు. దేశము యొక్క ఉన్నత స్థలము లెక్కించుటకు ఆయన నీ రాజు నీ ముందు నడుస్తున్నాడు. భయమును వదిలిపెడితే, అనుమానం వదిలిపెడితే, అవిశ్వాసం పక్కన పెడితే, ఎప్పటికైనా నడుము కట్టుకొని తీర్మానం తెచ్చుకొని రోషము తెచ్చుకొని ఓ కడుగు ముందుకేస్తే నీకు అడ్డమేమీ లేదు. నీకు అడ్డమేమీ లేదనేది ఎంత కాస్ట్లీ మాట. నీకు కావలసినవన్నీ అక్కడ ఉన్నాయన్నది అంతకన్నా. కొట్టో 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 గట్టిగా. ఎందుకు ఈ దరిద్రం, ఎందుకు ఈ పేదరికం, ఎందుకు ఎందుకు సేవట తెచ్చింది ఇప్పుడు దాకా? ఇంకా ముందడుగేయక నువ్వు భయపడే. వెనకాలేమో ఫరో సైన్యం ఎదురుకుండా సముద్రం ఉంది. What shall you do my Jesus అంటే సాగిపోనాడు. సాగిపోతాక అక్కడ రోడ్డు లేదు, సముద్రం అక్కడ. ఏయ్ ఎల్లో దారి లేదు ప్రభా, వెళ్తేనే దారి వస్తుంది అనండి. వెళ్తేనే దారి, దారి ఉండగా నువ్వేందిరా, నేను కూడా వచ్చి అక్కడ నుంచి దారికి పెట్టుకొని దారి లేని చోట కూడా అడుగు ముందుకే. దారి కనబడకపోయినా వెనకడుగు లేదు, బ్రిడ్జి కనపడకపోయినా వెనకడుగు లేదు, ఓడ కనపడకపోయినా వెనకడుగు లేదు. మింగ చూస్తూ మీద కొరుకుతున్న కెరటాలు వస్తున్నా ముందడుగే. ఒక్కడుగు ముందుకేస్తే యేసు రక్తమే జయం. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు యేసు రక్తమే జయం. స్తోత్రం చెప్పరే. హల్లెలూయా. ముందడుగేసినోడికే జీవితం, ముందడుగేసినోడికే సంపద, ముందడుగేసినోడికే ఆశీర్వాదం, ముందడుగేసినోడికి ఆయుధ ఆయుధం, ముందడుగేసినోడికే ఏదైనా. ఓ భయపడి చచ్చిపోతున్నావు, నువ్వు వెనక్కి పరిస్థితులు చూస్తున్నావు, వ్యక్తులను చూస్తున్నావు. కల్లోలిత మహాభయంకర ప్రళయ భీకర తుఫాను మధ్యలో ఉన్న చిన్ని పడవలో యేసు వస్తే బాగుండు అందరూ కోరుకునుచున్న వేళ అలలను త్రొక్కుచూ సముద్రం మీద నడుస్తూ యేసు దగ్గరకు వస్తూ ఉంటే పేతురు అన్నాడు, నీవే అయితే నీలాగే నేను కూడా నడుస్తాను. శబ్బాష్ కొడుక వచ్చిరా. అంత ప్రళయ భీకర సముద్రంలో ఉన్న ఏకైక ఆధారం పడవ, దాన్ని కూడా వదిలేసి నీళ్ళ మీద అడుగు పెట్టాడు. కాళ్ళ కింద సముద్రం బిగుసుకు చచ్చిపోయింది. రక్తం నేల మీద నడిచినట్టు నీటి మీద నడిచి దేవుణ్ణి మహింపరిచిన పేతురును బట్టి గట్టిగా ముందడుగేస్తే సముద్రంలో పడిపోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఓ అది సేవ అయినా, అది ప్రభువు ఇచ్చిన పరిచర్య అయినా, దర్శనమైన, సమర్పణైనా, ఉపదేశమైన, వైరాగ్యమైన, బాప్తిసమైన, భయపడకో, వెనకడుగేకో, ముందడుగాయ్. వెనకెళ్తే ఉన్న చోటన ఉన్నా ముందడుగేస్తే పరలోకం నీకు సపోర్ట్. ముందడుగేస్తే అడ్డం ఎవడు ఉండడు. ముందడుగేస్తే కావలసినవన్నీ ఉంటాయి. ముందడుగేస్తే అత్యధికమైన ఆశీర్వాదం నీ చేతికి రాబోతుంది. ఈ రాత్రి ముందడుగు సభకు దేవుడిచ్చిన సందేశం. తలలు వంచి కళ్ళు మూసుకోండి. ఇక వెనకడుగులే, ఇక బలహీన పట్టం లేదు, ఉన్న చోట ఉండడం కూడా లేదు. అడుగు ముందుకేయాలి, అడుగు ముందుకేయాలి.